మా వీడియో నచ్చాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బెల్ కొట్టండి. Welcome to Enu Mama YouTube channel. Enu Mama YouTube channel. మామ యూట్యూబ్ ఛానల్.
మేము శబరిమల
శబరిమల పోతున్నాం,
ఇవాళ నుంచి శబరిమల వీడియోస్
చేస్తున్నాం.
చేస్తున్నాం. ఎవరెవరు వెళ్తున్నాం?
నవీన్ మామ, నరసింహ సాయిబాబా, విజయ్ విజయ్ తాత,
ఆ, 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 ఇంకా నవీన్ మామ వద్దా? ఇగో చెప్పు, ఇటు చెప్పు, ఇటు చెప్పు, ఫస్ట్ అది చెప్పు, అది వదిలే. ఆ, ఆ,
విజయ్ తాత, ఏను మామ.
ఉమ్, ఆ, ఇంకా అంతేనా? ఇవాళ ఎప్పుడెప్పుడు బయలుదేరుతున్నాం కదా మనం. ఇగో చెప్పు, ఇవాళ నుంచి సపోర్ట్ చేయమని చెప్పు మన ఛానల్కి.
ఇవాళ నుంచి సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయకపోతే కొడతా.
సపోర్ట్ చేయకపోతే కొడతావు అది.
ఈరోజు
ఉమ్,
మేము యూట్యూబ్ ఛానల్ చేయబోతున్నాం.
ఉమ్.
అందరూ శబరిమల కూతురు.
నవీన్ మామయ్య
నవీన్ మామయ్య
విడిముడి ఇవాళ మేము శబరిమల బయలుదేరుతున్నాం.
ఇరుముడి వల్ల శబరిమలకి బయలుదేరుతున్నాం.
ఆ, తప్పకుండా
తప్పకుండా వెళ్తున్నాం,
తప్పకుండా వెళ్తున్నాం కాదు, తప్పకుండా మా వీడియోల్ని చూసి
తప్పకుండా సబ్స్క్రైబ్ కావాల్సిందిగా కోరుతున్నాం.
చెప్పు. వాడు వేస్ట్ కాదులే కానీ ఆ,
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియోలు రోజు చూడండి అని చెప్పు.
మా వీడియోలు రోజు చూడండి.
చూడకపోతే
కొడతా.
చూడకపోతే మిమ్మల్ని కొడతా.
చూడకపోతే మిమ్మల్ని మా మీ ఊరు ఏం పేరు?
హైదరాబాద్
హైదరాబాద్ కాదు, మీ డాడీ వాళ్ళ ఊరి పేరు ఏం పేరు?
రాపతి
ఆ, రాపచ్చి తీసుకుపోయి చేపలు చేపలు పెడతా అని చెప్పు వాళ్ళకి.
రాపతి తీసుకుపోయి చేపలు పెడతా.
ఆ.
కనెక్ట్ చెయ్యు
ఏం టీవీలో ఏంటిది? టీవీలో ఏంటిది?
మీ వీడియో మా వీడియోస్ చేసినందుకు.
మన వీడియోలు టీవీలో వస్తాయి, యూట్యూబ్ ఛానల్ వస్తాయి. చెప్పు మరి. యూట్యూబ్ మీ నీ- మా యూ- నా యూట్యూబ్ ఛానల్ పేరు ఏం పేరు? ఆ?
అన్విక
అన్వికనా? నా యూట్యూబ్ ఛానల్ పేరు
అండ్ మమ్మ యూట్యూబ్ ఛానల్
వేణు మామ యూట్యూబ్ ఛానల్ కాదు, Venu V two six seven.
ఎనిమిది two six seven
Subscribe చేసుకోమని చెప్పు.
ఎనిమిది two Two six seven.
ఉమ్.
Eight.
Hello everyone, this is Venu. Welcome to our YouTube channel. This is Brahmi. Hi చెప్పురా.
Hi bro.
ఇవాళ నవీన్ స్వామి విడుములు. సో ఇక్కడికి వచ్చేసాం, ప్రకాష్ నగర్ వచ్చాం. మనం కూడా వాళ్ళతో పాటు వెళ్తున్నాం. ఇవాళ ఇవాళ నుంచి మనకి ద- మొత్తం శబరిమల యాత్ర ఈ మొత్తం వీడియోస్ వస్తూ ఉంటాయి యూట్యూబ్ ఛానల్లో. కంపల్సరీ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఇవాళ మొత్తం బస్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. ఇప్పటిదాకా మా బ్రహ్మి బాయ్ ఇవాళ నుంచి కంటెంట్ మనకి చాలా నువ్వు మంచిగా ఇవ్వాలి మరి.
కంటెంట్ మనకి మేము ఇస్తాము. ఓకే.
పొట్టి పొట్టి బ్రహ్మి కంటెంట్ ఇస్తాడు ఇవాళ, తగ్గేదే లేదు, చూసుకోండి. ఇవాళ ఈ బ్లాగ్ ఇవాళ నుంచి మామూలుగా ఉండదు.
ఓకే నాయ్.
అటు ఇవాళ పాష కూడా వస్తున్నాడు. ఇగో పాష అని చూపిస్తాడు. ఇగో పాష, పెళ్ళైన పాష. ఎలా వెళ్తున్నామో ఒకసారి మీకు మా డ్రైవర్ని చూపిస్తాం. మా డ్రైవర్ శబరిమల ఎలా తోలుతాడు ఏందనేది, జాగ్రత్తగా ఎలా తీసుకెళ్తాడో ఏందో చెప్తాడు. ఇగో మా డ్రైవర్, మేము వెళ్ళే బండి ఇదే. ఇగో మా డ్రైవర్. డ్రైవర్ గారు, మనం కాణిపాక రీచ్ అయ్యాక ఎంత టైం పట్టుద్దండి?
Two minutes. Two minutes.
Two మినిట్స్లో కాణిపాక రీచ్ అవుతాం మనం. ఓ మీరు అంత ఫాస్టా? మళ్ళీ బాయ్ బాయ్, మళ్ళీ మళ్ళీ బాయ్, మళ్ళీ బాయ్, మళ్ళీ.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఓయా ఓయా.
ఒంటి వేల మురగాలకు.
నవీన్
పొట్టోడికి.
డామ్ డామ్.
అలే.
ఏ
ఏంటే ఇలా తయారయ్యారు మీరు? Oh my God, flash man!
oh my God, flash man.
Oh my God, flash man!
రక్త పింజర్.
రక్త.
బో చూడు, బస్సు సీటు కింద బండ దొరికిందని చెప్పి ఎక్స్పైర్ ఎక్స్పైర్ డేట్ చూసుకొని మరి తింటున్నారు. నాకు వద్దు, తిను.
This is expire date. ఏమైంది, సత్తమా? This is expire date. Oh twenty five three ఏ ఉంది ఫ్రెండ్స్.
Expire date చూసుకొని మరి తింటున్నారు వీళ్ళు. సిగ్గుండాలి రద్దు. బస్సులో కింద పడ్డది కూడా ఏరుకొని తింటున్నారు మీరిద్దరు.
ఏం కాదులే, సావంగా చచ్చిపోంగా. చచ్చిపోయిన ఏమైతే రేపటికి రెండు అంతే.
బస్సు ఎక్కేసాం. ఆ, ఈ స్వామి చార్జర్ కోసం పోరాడుతున్నాడు. మా వాళ్ళు ఏదో చేస్తున్నారు చూడండి. ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చున్నాం కానీ మాకు మాకు దూరాలు పెరిగిపోయాయి. సో చాలా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
చార్జర్ కోసం.
చార్జర్ కోసం ఫీల్ అవుతున్నావా?
లోపల.
పోవడం గడ్డ ఎలక్షన్స్ అప్పుడు రైట్ కాదండి, అందరు వెళ్తాను.
ఓ కమలాపురం అంట అందరూ. ఓ ఇంకో బ్లాగర్ వచ్చాడు నాకు. ఏం చేస్తున్నావు? బ్లాగ్ చేస్తున్నావు? ఓ ఓ బుస కొడుతుండ్రు. ఓ ప్రసాద్ చార్జర్ త్యాగం చేశాడు.
Prasad will charge will down my friends. This is guy Prasad, this guy is Venu, this guy is తలకాయ పైకి ఎద్దాం మనం కనపట్లే Kashi. Yes, fun is uh, fun fun fun.
next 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 వచ్చేది మా ఊరే Banapuram.
Next view is uh, coming and
After next వచ్చేది పెద్దమండవం రాదు, అయినా పెద్దమండవం రాదు, క్రాస్ అయిపోతాం. పెద్దమండలం పెద్దమండవం రావా బసవై యావా సామి అవన్నీ అటు వరకు చట్నీలు పోతాయి.
షెడ్యూల్ షెడ్యూల్ కోసం ఈ బాధ.
పూరీలు ఉన్నాయి, పూరీలలో చట్నీ ఉంది. ఆ చట్నీ డబ్బా ఇడు ఆడబడి ఆడమూల పడిద్ది అని నా భయం అవుతుంది. అలా బట్టలు ఉన్నాయి, మళ్ళీ వాడికి నూనె మొత్తం అంటిద్ది. ఏమో మరి నాకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు. పూరీలు తెచ్చుకుంటారు సాము చపాతి చేస్తాను ఒకసారి బాగా. పూరి పూరి
అంకుల్ ఓ స్వామి స్వామి ఓ స్వామి పడుకున్నావా? పడుకున్నావా? వ్యూ బాగుందా? వ్యూ బాగుందా? సీట్ బాగుందా?
బాణాలు
బా బాలాపురంలో బాంబులు వేస్తావా? బాంబులు వేస్తావా బాణాలు వేస్తావా?
అమ్మట్లో మేము బీఆర్ఎస్ బీజేపీ గెలిచిన అమ్మలో ఒక పాట డ్యాన్స్ చేసిపోతాం.
ఓ పాలు డాన్స్ చేసిపోతావు.
ఆల్రెడీ మా వార్డు గెలిచింది తెలుసా సిపిఎం. వెనక మొత్తం లాయర్లు అంటే చూపించారు.
వెనక మొత్తం డాన్స్ వేస్తారు.
ఫ్రెండ్స్, మేము ఇప్పుడే వల్లభి ఎంటర్ అయ్యాం ఫ్రెండ్స్. వల్లభి పెట్రోల్ బంక్ ఇది ఫ్రెండ్స్. డీజిల్ మేము కొట్టిస్తున్నాం ఫ్రెండ్స్. ఇందులో ఎంత పడుతుందో అంత పెట్టి నెక్స్ట్ వీడియోతో మీకు అప్డేట్ ఇస్తాను friends. Like and subscribe,
గంట బిల్లు కొట్టదని చెప్పవా?
ఎంత
గంట బిల్లు కొట్టదని చెప్పవా?
గంట బిల్లు అంటే కొట్టవా? గంట
subscribe and గంట బెల్, సబ్స్క్రైబ్ బెల్ చిన్న కొట్టండి, గంట బెల్ గట్టి గుద్దండి ఫ్రెండ్స్.
టింగ్ నొక్కండి.
గడ్డి కొద్దండి ఫ్రెండ్స్ అంట.
You see the friends, I will down and get next video. I will take you review
You
review friends.
ఇక్కడ మధ్యలో అతను సరదా మా యూట్యూబ్ ఛానల్ కాయపు
యూట్యూబ్
ఏంటి సబ్స్క్రైబ్ చేయమని చెప్పవా?
సబ్స్క్రైబ్ చేయండి,
ఇంకా ఇట్రా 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 మంచిగా కనపడుద్ది ఇట్రా.
కొత్త అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయండి,
ఇంకా లైక్ చేయమని చెప్పు, షేర్ చేయమని చెప్పు.
లైక్ చేయండి, షేర్ చెప్పండి.
షేర్ నా యూట్యూబ్ ఛానల్ పేరు ఏంది అసలు నీకు తెలుసుకో చెప్తా. Venu V two six seven
Venu students చెప్పరా?
చెప్పు చెప్పు.
Venu
V two six seven చెప్పు.
V two three six seven
Venu V two six seven
Venu V two three seven
మొత్తం కలిపి చెప్పు
Venu student
చెప్పు.
చెప్పరా?
మంచిగా చెప్పు, మంచిగా చెప్పు. Venu V two six two six seven two three seven కాదు.
Venu V two three seven
Subscribe Venu V two six seven Venu V two six seven seven zero కాదు, Venu V two six seven.
Venu V seven
చెప్పు, లాస్ట్ చెప్పు.
Venu V two three seven.
V two six seven. Okay, subscribe చేసుకోండి. మా సాయిసం మా సాయిసం అని చెప్పినందుకైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి మీరు. సబ్స్క్రైబ్ చేసుకుంటారంటలే చేసుకుంటారా? నాకు ఒక్కొక్క దగ్గర కూడా వెళ్ళే ఫ్రెండ్స్ వీళ్ళు. ఈ సామి దగ్గర పూరీలు ఉన్నాయి, ఈ సామి దగ్గర ఏమో ఈ సామి దగ్గర ఏమో చపాతీలు ఉన్నాయి. ఈ సామి ఎక్కడికి వెళ్తున్నాడు. ఒక్క నిమిషం, నాకు ఒక్క కట్టె గారు కూడా ఏం లేదు తినడానికి.
ముందుకెళ్తున్నా.
కూర్చొని ఎక్కిస్తున్నాడు చూడండి. అయ్యో ఈయనేమో ఏదో సోఫాలు ఫీల్ అవుతున్నాడు ఏదో. వాడు ఎక్కుతూనే ఉండు, వాడు ఇందాక నుంచి అవుతున్నాడు బ్రహ్మిగాడు. సింహస్వామి ఇప్పుడే కట్టిగారలు పంచడానికి పోయాడు. ఈ స్వామి వేస్తూనే ఉండు. నువ్వు నాకు చపాతీలు ఇయ్యాలని అర్థమైందా?
చపాతీలు కాదు పూరీలు.
ఏయ్ చపాతీ అని ఆయన అంటాడు, నీ అంటే నీ దాచుకుంటావా నీకైతే?
మా బావ చపాతీలు, నా పూరీలు.
చపాతీలైనా తెలుసు నాకు, పూరీలు తెలియదు. ఏదైతే ఒకటి రైటేగా.
ఇది వద్దు, ఒకళ్ళ చపాతీలో ఒకళ్ళు పూరీలు అన్నారు. ఇయ్యాల మూతి ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు, చూడు మూతి తుడుచుకో.
నేను తక్కువ పెట్టేది ఎక్కువ.
ఈ నా వాటర్ బాటిల్ క్వార్టర్ కలిపా దాంట్లో. వీడిందా నేను చూస్తున్నా, వీడు ఒకటే ఒకటే తింటుండు, నాకు ఒక్కటి కూడా పెట్టలే. నేనేమో అందరి పెడతాడు, నా నాకు ఒక్కటి కూడా పెట్టలే ఫ్రెండ్స్, నమ్మకండి మీరు.
సగానికి సగం కవర్ నువ్వే తిన్నావు.
అవు చూడండి, వాళ్ళ అన్న వాళ్ళ అన్నకే పెడతా.
ఇది పట్టుకో
ఇప్పుడు ఇప్పుడు వీడియో తీస్తున్నా అని చెప్పి ఇచ్చాడు, ఇప్పటిదాకా వీడియో తీస్తున్నా అని చెప్పి ఇచ్చాడు ఫ్రెండ్స్. చూడండి, వీడియో తీస్తున్నా అని చెప్పి నాకు ఇది ఇచ్చాడు, ఓన్లీ కారపూస ఇచ్చాడు, అంతకుమించి ఏమీ లేదు.
బాబాయ్.
ఇంకోటి ఫుల్ మీల్స్ అందాయి. ఈ ఈ సింహం ఒకటే ఒకటే తీస్తున్నాడు. డోరే డోరెమాన్ పొట్టలో ఉన్నట్టు తీస్తాడు ఒకటిగా. డోరెమాన్ పొట్టలో తీసినట్టు తీస్తున్నాడు.
వేణుకు ఆల్రెడీ ఇచ్చిన.
కట్టగారులు తాతకి
ఇగో పుట్టడా
మూదు తుడుచుకో ఫస్ట్, మూదు నిండా తీసుకున్నాం.
లేవు, ఇక అయిపోయినాయి.
రేపు అవి దాచిపెట్టు, అవి దాచిపెట్టు, అవి దాచిపెట్టు, నేను తర్వాత తింటలే, సరేనా?
ఉన్న కాడ నుంచి సామి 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 సామి.
పెట్టలే ఫ్రెండ్, ఇప్పుడు కూడా వీడియో తీస్తున్నానే పెడతాడు, లేకపోతే పెట్టలే. ఇందాక నుంచి చూసిన, ఇందాక నుంచి నేను ఒకటి కూడా పెట్టలే.
అబద్ధాలు మొత్తం దొంగ మాటలు, దొంగ సామి.
వీళ్ళు ఏదో ఆయన దొంగ, నేను పెట్టింది నాకు ఒక్కటి కూడా పెట్టలే. ఇప్పుడు వీడియో తీస్తున్నా ఒకటి ఇచ్చిన అంతే. మధ్యలో ఇప్పుడే ఇక్కడ మధ్యలో ఇక్కడ దాబా దగ్గర ఆపారు. ఈ దాబా పేరు కనపడతలే ఇక్కడ. ఏ దాబా, ఈ దాబా దగ్గర ఆపారు. మా పొట్టోడేమో బట్టలు ఇప్పుకొని తిరుగుతాడు ఇక్కడ. చెప్పులు లేకుండా అలవాట్లేదుగా, కొచ్చకపోతున్నాయి మొత్తం, ఫుల్ ఊచుకుంటున్నాయి రాళ్ళు. పో ఆ పొట్టోడేమో బర్ర బర్ర రుక్కుతాడు బట్టలు ఇప్పుకొని రోడ్డు మీద. ఇంకోటి చూడండి పొట్టోడు దగ్గర పోయినాక చూపిస్తాను అనమాట పొట్టోని. వీడు పొట్టోడు పొట్టోడు బట్టలు లేకుండా రోడ్డు మీద నడుస్తాడు. రేయ్ చూడరా, అరే రేయ్ ఈ కండలు చూపెట్టురా, ఈ కండలు చూపెట్టు, చూపెట్టురా. రోడ్డు మీద పొట్టోడికి మోషన్స్ అవుతున్నాయి. మోషన్స్ అవుతుంటే టాబ్లెట్లు మెడికల్ షాప్ కోసం అక్కడెక్కడో బస్సు ఆపుతావు, అక్కడెక్కడో ఆపితే బస్సు వీడి కోసం ఈ రోడ్డు చివరి కార్నర్ దాకా ఆల్మోస్ట్ ఎన్ని కిలో ఐదు కిలోమీటర్లు ఉంది వాడు మెడికల్ షాపు. వాడి కోసం వెళ్తున్నాం మేము. మళ్ళీ బస్సు ఆడ ఆపరు. చూడురా చూడు. అంటే వాడికి పెళ్ళైంది కాబట్టి వాడికి బాధ్యతలు తెలుసు, అందుకే పక్కన నడమంటాడు. మాకు తెలియదు కాబట్టి ఏవో వాళ్ళ. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మాకు.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
నేను చేస్తాను చూడు.